Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే వేడివేడిగా టేస్టీ టేస్టీగా రాగి సూపు బయటికి వెళ్లకుండా ఆర్డర్ చేయకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అండి. ప్రాసెస్ ఏంటని చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి అయితే నేను మూడు స్పూన్ల వరకు రాగి పిండి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ రాగి పిండి వేసుకొని ఇందులోని మనము వాటర్ వేసుకొని ఎక్కడ బబుల్స్ అనేది లేకుండా, పొడి పిండి లేకుండా, ఉండలు రాకుండా నీళ్ళు వేసుకొని పిండిని అయితే మొత్తంగా కలిపేసుకోవాలండి. ఒక నిమిషం పాటు పిండి అంతా కూడా బాగా కలిపేయాలి ఇలా గరిటెతోని, లేదంటే చేతితోనైనా కలిపేసుకోవచ్చండి. ఇక్కడైతే ఒక నిమిషం పాటు నేను చేతితోని ఇలా ఉండలు లేకుండా నీటిలో పిండి అంతా కలిసేటట్టుగా బాగా వే కలిపేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఇందులోనే రెండు స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకున్నానండి. నేను నెయ్యితోనైతే సూప్ని చేసుకున్నాను, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోని పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇక్కడైతే నేను తీసుకున్న మూడు స్పూన్లకి రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా వేయించుకోవాలండి. ఇలాగా నేతిలోని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మరి కలర్ మారినంత వరకు వేయించుకోవసరం లేదండి. ఉల్లిపాయ పచ్చివాసన పోయినంత వరకు వేయించుకొని ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా నేనైతే అర టమాటా ముక్కను తీసుకున్నాను. ఆ ముక్కనే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని టమాటా అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటాను కూడా పచ్చివాసన పోయినంత వరకు ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలండి, తురిమేసుకోవచ్చు, లేదంటే ఇలాగ చిన్నగా కూడా చాప్ చేసుకోవచ్చు. అలాగే చిన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా, బీన్స్ ముక్కలు క్యారెట్ ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకున్నాం కదా, వీటిని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి నేతిలోని. ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఒక నిమిషం పాటు వేయించుకొని మనం నీళ్ళు అనేది ఎసరు వేసుకుంటాం కదా, మనకి ఆ ఎసట్లోనే బాయిల్ అయ్యేటప్పుడే మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిపోతాయి. ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు బాగా వేయించుకొని అప్పుడు ఇందులోనే మనకి బాగా ఫ్రై అయ్యి అన్నప్పుడు మనం ఇందులోనైతే వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా అర టీ స్పూన్ వరకు ఉప్పు అనేది వేసేసానండి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకున్నాను. ఇక్కడ ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నానండి. మళ్ళీ లాస్ట్లోని మనము సూప్ దించే ముందు మిరియాల పొడి వేసుకున్నాం అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మిరియాల పొడి ఉప్పు వేసేసి మూడు స్పూన్లు రాగి పిండి కోసం మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకుంటున్నాను.
ఇక్కడ రెండు గ్లాసులు అయితే వాటర్ వేసాను కదండి, ఇంకొక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మూడు గ్లాసులు వాటర్ అనేది వేసేసాం కదా. ఇప్పుడు మూత అనేది పెట్టుకోవాలండి. మనకి ఎసరు బాగా మరిగినంత వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఎసరు అయితే బాగా మరిగిపోయింది కదా. ఇందులోని మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సీ సిమ్లో పెట్టుకోవడం మంచిదండి. హైలో పెట్టుకోవడం వల్ల ఏంటంటే చేతుల మీదకి తులుతుంది. అలా కాకుండా మనము సిమ్లో పెట్టుకొని ఇలా గరిటెతోని ఇలా కింద నుంచి గరిటె తిప్పి మనము కలుపుకోవాలి. ఒక సైడే కాకుండా గరిటెని ఇలా కింద పెట్టి కలుపుకోవడం వల్ల రాగి పిండి మొత్తంగా కలుస్తుందండి నీటిలోని, ఎక్కడ ఉండలు లేకుండా ఒకే విధంగా కలుస్తుంది. మనం ఇలా గరిటె ఇలా పట్టుకొని తిప్పాలి. ఇలాగా మనము ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మనం రాగి పిండిని ఇలా మరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఇక్కడ వైట్గా లేయర్ అనేది ఫామ్ అయింది కదా. ఈ లేయర్ని అయితే మనము ఇష్టం ఉంటే అలాగే ఉంచేసుకోవచ్చు అండి, లేదనుకుంటే తీసేసుకోవచ్చు. ఇక్కడైతే నేనైతే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు గరిటెతోని మళ్ళా శుభ్రంగా కలిపేసుకోవాలండి. ఒక అర నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. మనకి చిక్కబడినంత వరకు కలుపుకొని, మరీ చిక్కగా అవ్వకూడదు, మరీ లిక్విడ్ లాగా ఉండకూడదండి. కొద్దిగా మీడియంగా థిక్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొద్దిగా అయితే చిక్కబడింది. అలాగే ఇంకొక రెండు మూడు నిమిషాల వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, కారం, మిరియాల పొడి టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకున్నాను. ఉప్పు అయితే కొద్ది తక్కువ ఉందండి, మళ్ళీ పావు టీ స్పూన్ అయితే ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసేసానండి నేను. ఇప్పుడు ఈ మిరియాల పొడి ఉప్పు కలిసేటట్టుగా కూడా బాగా కలపాలి. ఇందులోనే నేను అర టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల అయితే అరోమా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ రాగి సూప్ని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకుంటే మొత్తం మిరియాల పొడి కానీ నెయ్యి వేసుకున్న నెయ్యి కూడా మొత్తం అంతా కూడా బాగా కలుస్తుంది. ఇక్కడ కొద్ది కొద్దిగా వైట్గా లేయర్ ఫామ్ అయింది కదా, అదంతా కూడా నేను కొద్ది కొద్దిగా తీసేస్తున్నానండి. మనం ఇలా కలుపుకోవడం వల్ల త్వరగా చిక్కబడుతుందండి. ఇప్పుడు ఇలా చిక్కబడుతున్న రాగి సూప్లోని కావాలంటే మనం టేస్ట్ చూసుకొని మరికొద్దిగా మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మిరియాల పొడి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. కావాలంటే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా చిన్నగా చాప్ చేసి వేసుకున్నా కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి రాగి సూప్ అనేది రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ చిక్కబడింది కదా మనకి. ఇక్కడైతే నేను ఉప్పు టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు సరిపోయిందా, మిరియాల పొడి సరిపోయిందా లేదా అని. ఇప్పుడైతే బౌల్స్ అయ్యి రెడీ చేసుకున్నానండి. మనకి రాగి సూప్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్స్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. ఇలా వేడిగా వేడిగా ఉండేటప్పుడే మనము రాగి సూప్ అనేది తాగితే ఒకటికి రెండు కప్పులు అయితే ఇష్టపడి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకుంటారండి. ఇక్కడైతే రాగి సూప్ అయితే నేను రెడీ చేసేసాను. ఇలా సర్వ్ చేసి మా నలుగురికి స్పూన్లు వేసి ఇచ్చేసానండి. పిల్లలందరూ కూడా ఒకరికి రెండేసి కప్పులు తాగారు.
రాగి సూప్ హెల్త్కి చాలా మంచిదండి. మనకి జలుబు చేసినప్పుడు కానీ మనం ఇంట్లో ఎప్పుడైనా సూప్ తాగాలనిపిస్తే ఇలా సింపుల్గా కూడా మనం రాగి సూప్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాగి సూప్ విధానం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి friends. Thank you thank you for watching. Bye.